పుష్ప పార్ట్ వన్ తగ్గేదేలే అంటే పుష్ప పార్ట్ టూలో అస్సలు తగ్గేదేలే అంటూ దూసుకెళ్తున్నాడు. ఏ ముహూర్తాన ఈ డైలాగ్ రాశారో కానీ నిజంగా అస్సలు తగ్గడం లేదు. ఈ సంచలన చిత్రం రిలీజ్ అయి నెల రోజులు అవుతున్నా నేటికి కొన్ని ఏరియాలో హౌస్ఫుల్ కలెక్షన్స్తో దూసుకెళ్తూ ఉండడం విశేషం. అయితే సరికొత్త రికార్డ్ కోసం పుష్పరాజ్ నయా ప్లాన్ రెడీ చేశాడు. ఇంతకీ పుష్పరాజ్ నయా ప్లాన్ ఏంటి?
ఇండియన్ బాక్సాఫీస్పై పుష్పరాజ్ రూల్ సరికొత్త అధ్యాయం, మరో చరిత్రను సృష్టించిన సంగతి తెలిసిందే. కేవలం ముప్పై రెండు రోజుల్లోనే భారతీయ సినీ చరిత్రలోనే అత్యధిక కలెక్షన్లు సాధించిన చిత్రంగా, ఇండియన్ నెంబర్ వన్ ఫిల్మ్గా పుష్ప టూ నిలిచిన సంగతి తెలిసిందే. అత్యంత ప్రతిష్టాత్మక చిత్రం, భారతీయులు గర్వించదగ్గ చిత్రం బాహుబలి టూ వసూళ్లను పుష్ప టూ అధిగమించింది. ఇక పుష్ప టూ మరోసారి ఇండియా వైడ్గా హాట్ టాపిక్గా మారింది. మ్యాటర్ ఏంటంటే జనవరి పదకొండు నుంచి పుష్ప టూ రీలోడెడ్ వెర్షన్గా మరో ఇరవై నిమిషాల పవర్ఫుల్ ఫుటేజ్ను యాడ్ చేస్తున్నారు. The wild fire మరింత ఎక్స్ట్రా ఫైరీగా మారబోతోంది. ఈ విషయాన్ని అఫీషియల్గా మేకర్స్ అనౌన్స్ చేశారు. రిలీజ్కు ముందే ప్రీ రిలీజ్ బిజినెస్లో ఇండియాలో సరికొత్త రికార్డును నెలకొల్పిన ఈ చిత్రం సినిమా విడుదల రోజు ప్రీమియర్స్ నుంచే సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ అందుకుంది. Allu Arjun నట విశ్వరూపంకు, Sukumar వరల్డ్ క్లాస్ టేకింగ్కు ప్రపంచ సినీ ప్రేమికులు ఫిదా అయిపోయారు. ముఖ్యంగా ఇండియాలో ఈ చిత్రం సృష్టించిన రికార్డుల పరంపరకు ఆకాశమే హద్దుగా ఉంది. సినిమా తొలి రోజు నుంచి ముప్పై రెండవ రోజు వరకు వసూళ్లలో వరుసగా ఇండియా ఆల్ టైమ్ రికార్డులు సృష్టించింది. తాజాగా ఈ చిత్రం కేవలం ముప్పై రెండు రోజుల్లో పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్లు వసూలు చేసి ఇండియా చరిత్రలో ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. ఒక రికార్డు ప్రకటించే లోపే మరో కొత్త రికార్డును పుష్ప టూ సాధించి రికార్డులు సాధించడంలో కూడా ఓ రికార్డును క్రియేట్ చేసింది. ఈ చిత్రం యావత్ భారతీయ సినీ పరిశ్రమను సంభ్రమాశ్చర్యాలకు గురిచేస్తోంది. రష్మిక మందన్న నాయికగా నటించిన ఈ చిత్రానికి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ అద్భుతమైన బాణీలు అందించాడు. ఈ చిత్రం సాధించిన, సాధిస్తున్న వసూళ్లతో icon star Allu Arjun India number one హీరోగా అందరూ కొనియాడుతున్నారు. దర్శకుడు Sukumar కూడా భారతదేశం గర్వించదగ్గ దర్శకుడిగా టాప్ పొజిషన్లో ఉన్నాడు. అయితే Aamir Khan Dangal movie China collections తో కలుపుకొని రెండు వేల డెబ్బై కోట్లు కలెక్ట్ చేసింది. ఈ మూవీ రికార్డును క్రాస్ చేయాలనే టార్గెట్తో పుష్పరాజ్.